ప్రతి ఉదయం దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తుంటున్నాను. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మన కొరకు ఏర్పాటు చేసినటువంటి వాక్య భాగము మీకా గ్రంథము 7వ అధ్యాయము 19వ వచనాన్ని ధ్యానించుకుందాం. మీకా గ్రంథము 7వ అధ్యాయము 19వ వచనాన్ని ధ్యానించుకుందాం. ఆయన మరలా మన యందు జాలిపడును, మన దోషములను అణిచివేయును, వారి పాపములన్నిటినీ సముద్రపు అగాధములలో నీవు పడవేతువు. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క చదవబడినటువంటి వాక్య భాగంలో పరిశుద్ధాత్మ దేవుడు మనకిస్తున్నటువంటి వాగ్దానము, ఆయన మరలా మన యందు జాలిపడును. ఈ యొక్క ప్రాముఖ్యమైనటువంటి ఈ వాగ్దానాన్ని మన జీవితాలకును మన కుటుంబాలకును ఆస్వాదించుకొని, అన్వయించుకొని ఈ వాగ్దాన ప్రకారము మనం జీవించాలని ప్రభు ప్రేమట మిమ్మల్ని కోరుతూ ఉంటున్నాను. మరి యొక్క మాటల్లోని అంతరార్థాన్ని, ఆత్మీయ సత్యాలను మనం పరిశీలించినట్లయితే, మరి ఈ యొక్క మీకా ప్రవక్తలలో ఒకడైనటువంటి, చిన్న ప్రవక్తలలో ఒకడైనటువంటి మీకా ఇశ్రాయేలు యొక్క ప్రజలను ఉద్దేశించి దేవుడు మీకా ప్రవక్త ద్వారా ఈ యొక్క మాటలను మాట్లాడుతూ ఉంటున్నాడు. యెషయా ప్రవక్తకు సమకాలికుడుగా ఉంటున్నాడు. మరి మీకా దక్షిణ రాజ్యమైనటువంటి యూదాలోని గ్రామీణ ప్రాంతానికి సంబంధించినటువంటి వ్యక్తిగా ఉంటున్నాడు. ఉత్తర రాజ్యానికి ఆమోసు ప్రవక్త ఏమైతే ప్రవచించాడో అదే యూదాకు కూడా తప్పదని మీకా నమ్ముతూ ఉంటున్నాడు. ఎందుకంటే దేవుడు అన్యాయాన్ని సహించడు, అన్యాయాన్ని ఓర్చుకోడు. ఏదైతే ఆమోసు ప్రవచించాడో అదే విషయాన్ని కూడా యూదాకు తప్పదని మీకా నమ్ముతూ ఉంటున్నాడు. అంత మాత్రమే కాదు, కానీ భవిష్యత్ కాలం గురించి నిరీక్షణాస్పదమైనటువంటి మరియు స్పష్టమైనటువంటి సందేశాలు ఈ యొక్క గ్రంథంలో మనం చూడగలము. మరి మూడు ప్రాముఖ్యమైనటువంటి అంశాలు ఈ యొక్క గ్రంథంలో మనం చూస్తుంటున్నాము. ఇశ్రాయేలు మరియు యూదాపై తీర్పును ఈ యొక్క గ్రంథంలో చూస్తూ ఉంటున్నాం. అంత మాత్రమే కాదు, పునరుద్ధరణ మరియు సమాధానము రెండవ అంశాన్ని మనం చూస్తుంటున్నాం. మూడవ అంశము శిక్ష మరియు నిరీక్షణ. ఈ మూడు అంశాలు ఈ యొక్క మీకా గ్రంథంలో దాగి ఉంటున్నాయి. మరి మనం చదువుకున్నటువంటి వాక్య భాగము, దేవుడు మనకిస్తున్నటువంటి ఈ యొక్క వాగ్దానము, ఆయన మరలా మన యందు జాలిపడును, మన దోషములను అణిచివేయును, వారి పాపములన్నిటినీ సముద్ర అగాధములో నీవు పడవేతువు. మరి ఇశ్రాయేలును ఉద్దేశించి మీకా ప్రవక్త మరి ఈ యొక్క మాటలను మాట్లాడుతూ ఉంటున్నాడు. ఆయన మరలా మన యందు జాలిపడును. ఇశ్రాయేలు ప్రజలు అనేక పర్యాయములు దేవునికి హేయమైన కార్యాలు చేస్తూ, దేవుని పైన తిరుగుబాటు చేస్తూ, దేవుని యందు భయభక్తులు లేకుండా వారి ఇష్టానుసారంగా వారు జీవిస్తూ ఉంటున్నారు. అయినా కూడా దేవుడు వారి పట్ల జాలి చూపిస్తూ ఉంటున్నాడు. ఎందుకనగా ఆయన జాలి కలిగినటువంటి దేవుడు. మరి అనాదిలో పితరులతో చేసినటువంటి వాగ్దానాన్ని బట్టి నీ సంతతిని నేను ఆశీర్వదిస్తాను, నీ సంతతిని అభివృద్ధి పరుస్తాను అని ఏదైతే ప్రమాణము చేసి ఉంటున్నాడో, దేవుడు ఆ ప్రమాణాన్ని మరి ఇశ్రాయేలు ప్రజల పట్ల తరతరములు ఆయన చూపుతూ ఉంటున్నాడు. జాలి కలిగినటువంటి దేవుడుగా ఉంటున్నాడు, దయాపూర్ణుడుగా ఆయన ఉంటున్నాడు. కాబట్టి ఎన్ని పర్యాయములు దేవునికి విరోధముగా చేసినప్పటికీ, విరోధముగా జీవించినప్పటికీ దేవుడు వారిని క్షమిస్తూ ఉంటున్నాడు. ఎందుకనగా ఆయన క్షమించేటువంటి దేవుడుగా ఉంటున్నాడు. ఇశ్రాయేలు ప్రజలు ఒక్కసారి కాదు, వారి జీవితకాలం అంతా కూడా ఐగుప్తు దేశము నుండి మొదలుకొని మరి బబులోనులో చెరపట్టబడేంత వరకు కూడా వారు దేవుని యందు భయభక్తులు లేకుండా, దేవునికి లోబడకుండా మరి అనేక విధాలుగా మరి ప్రజలు, ఇశ్రాయేలు ప్రజలు జీవించారు. అయితే దేవుడు వారిని క్షమిస్తూ ఉంటున్నాడు. అదే తిరగా మరి ఒకసారి ఈ యొక్క బబులోను చెరల నుండి బయటకు వచ్చిన తర్వాత దేవుడు మీకా ప్రవక్త ద్వారా వారికి ఒక సందేశాన్ని ఇస్తుంటున్నాడు. ఆయన మరలా మన యందు జాలిపడును. ఎందుకనగా జాలి కలిగినటువంటి దేవుడు. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో ఈ మాటలు వింటున్నటువంటి నీవు నేను మన ఆత్మీయ జీవితాల్లో కూడా, మన వ్యక్తిగత జీవితాల్లో కూడా అనేక పర్యాయములు మనము దేవునికి విరోధంగా జీవిస్తూ ఉంటున్నాం. అయినా కూడా ఆయన మనల్ని ప్రేమిస్తూ ఉంటున్నాడు. ఎందుకనగా ఆయన స్వరూపంలో మనల్ని నిర్మించుకున్నాడు కాబట్టి, ఆయన మనల్ని ఏర్పాటు చేసుకొని ఉంటున్నాడు కాబట్టి, ఆయన మనల్ని మరి విడనాడక మనల్ని ప్రేమిస్తూ ఉంటున్నాడు. ఆయన కోపము నిమిషం మాత్రమే, ఆయన దయ ఆయుష్కాలం ఉంటుందని దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తుంటున్నాం. క్షమించేటువంటి దేవుడు, జాలి కలిగినటువంటి దేవుడు, కరుణ చూపేటువంటి దేవుడు మన దేవుడు, మనం ఆరాధించేటువంటి దేవుడు, నమ్మకమైనటువంటి దేవుడు, వాగ్దానం చేసినటువంటి దేవుడు. మరి ఎంతైనా ఆయన నమ్మకమైన దేవుడుగా ఉంటున్నాడు. ఈ వాగ్దానాన్ని మన జీవితాలకు ఆస్వాదించుకొని ఈ వాగ్దానం ప్రకారం జీవించాలని ఈ కొద్ది మాటల ద్వారా నేను హెచ్చరిక చేస్తున్నాను. దేవుడి యొక్క మాటలను మీకును మీ కుటుంబాలకును ఆశీర్వాదకరంగా దేవుడు మార్చును గాక. ఆమేన్.